Hi friends, welcome back to our channel Asha vlogs. So ఈరోజు వీడియోలో ఏంటంటే కనుక నాకు ఉండే కొన్ని పట్టు saree కలెక్షన్స్ అనమాట. సో పట్టు saree కలెక్షన్స్ అయితే ఇవన్నీ అనమాట. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తూ ఉంటాను, చూడండి నా శారీస్ అన్నీ కూడాను. సో ఫస్ట్ saree అయితే ఇదండి. ఇది చాలా బాగుంటుంది, చాలా సింప్లీగా ఉంటుందన్నమాట. ఈ saree వచ్చేసి అంటే లైట్ వెయిట్ అనమాట. సో ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఏంటంటే ఇది కంబైన్డ్ కలర్ అయితే వచ్చిందనమాట ఈ saree అనేది. సో చూడండి, బార్డర్ వచ్చేసి ఇట్లా బిగ్ బార్డర్ అనేది వచ్చింది. అండ్ ఈ బార్డర్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఇది వచ్చేసి మనకి ప పైటంచ్ అంటారు కదా, సో అదనమాట. సో ఓవరాల్గా saree లుక్ అనేది ఇలా వస్తుంది. అండ్ ఇదైతే ఫంక్షన్స్కి అవి కూడా కట్టుకుంటే చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. ఇదైతే కనుక నేను తీసుకున్న saree చాలా లో అనమాట, తక్కువ కాస్ట్లోనే తీసుకున్నాను. ఇది వచ్చేసి త్రీ థౌజండ్ అయితే పడింది నాకు ఈ saree అయితే. అండ్ సింపుల్గా బార్డర్ అంతా వచ్చింది. ఇది వచ్చేసి కంచి పట్టు saree అనమాట. అండ్ దీనికి బ్లౌజ్ అయితే ఇట్లా నేను కుట్టించుకున్నాను అనమాట. చూడండి, బ్లౌజ్ డిజైన్ అయితే ఇది. అండ్ ఇలాంటి నెక్ అయితే పట్టించుకున్నాను. ఇది వచ్చేసి థ్రెడ్ వర్కింగ్ అనమాట. ఈ శారీకి నేను ఎలా థ్రెడ్ వర్క్ చేయించుకున్నాను. హ్యాండ్స్ కూడా చాలా బాగుంటుంది, హ్యాండ్స్కి కూడా వర్క్ అనేది ఫుల్ వర్క్ చేయించుకున్నాను. అండ్ ఓవరాల్ లుక్ అయితే ఇదనమాట. This is my first saree. And next saree collection వచ్చేసి ఉప్పాడ saree అనమాట. సో ఉప్పాడలో వచ్చేసి ఇది చాలా బాగుంది, ఎందుకంటే వాళ్ళకి వాళ్ళే సొంతంగా నేస్తూ ఉంటారనమాట శారీస్. అక్కడ తీసుకున్న saree ఇది. అండ్ ఇది వచ్చేసి చాలా బాగుంటుంది. పైన ఎలా అయితే బార్డర్ వచ్చిందో కింద కూడా సేమ్ అట్లానే బార్డర్ అయితే వస్తుంది. సో పై బార్డర్ అయితే ఇది, అండ్ కింద వచ్చేసి ఇట్లా వస్తుంది బార్డర్ అనేది. అండ్ ఓవరాల్ లుక్ వచ్చేసి ప్లెయిన్ లుక్లో వస్తుంది. అంటే ఇది మొత్తం మనకి ప్లెయిన్ saree కలెక్షన్ అనమాట. ఇది వచ్చేసి మొత్తం చాలా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ లుక్ అనమాట. ఎందుకంటే ఇది వచ్చేసి మనకి ఇలా పైటంచ్ అయితే ఇలా వస్తుంది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ మొత్తం అంతా కూడా ఇలా ఉంటుంది. ఎల్లో అండ్ గ్రీన్ కలర్లో ఉంటుంది saree. ఫోన్లో అయితే కొంచెం నాకు తెలిసి షేడ్ అయితే అవ్వచ్చు, బట్ ఏంటంటే మాత్రం ఇది లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. పైటంచ్ వచ్చేసి మనకి ఇది వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీనికి బ్లౌజ్ అనేది ఎలా స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ అనేది బ్లౌజ్ అనేది చూడండి ఎలా చేసామనేది. అండ్ దీనికి హైలైట్ అయితే ఇవ్వాలి కాబట్టి ఇలా ఇచ్చాం బ్లౌజ్ కలెక్షన్ అయితే ఇది.
అండ్ ఏంటంటే దీనికి మొత్తం ఫుల్ వర్క్ అనేది ఉంటుంది, హ్యాండ్స్తో సహా ఫుల్ వర్క్ వస్తుంది. మొత్తం అన్నీ కూడా మనకి వర్క్ అయితే చేశారు. ఇది వచ్చేసి చూడండి, ఇప్పుడు ఇప్పుడు మనకి ట్రెండింగ్ అవుతున్న వర్క్ అనమాట. చాలా బాగుంటుంది ఈ బ్లౌజ్ అనేది. అండ్ అలాగే మొత్తం అంతా కూడా మనం హ్యాండ్కి ఇట్లా ఇచ్చామన్నమాట వర్క్ అనేది. ఇది నేను వచ్చేసి బయట చేయించుకున్న వర్కే అండి. ఇది కూడాను మోడల్ అయితే ఇచ్చా ఇస్తే కనుక వాళ్ళు ఇట్లా చేశారు. సో ప్లెయిన్ saree కాబట్టి ఇలా ఫుల్ వర్క్ ఉన్నదైతే మాత్రం చాలా బాగుంటుంది. ఈ saree కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. అండ్ ఉప్పాడ అయితే నేచర్ కాబట్టి అక్కడ వచ్చేసి మనకి ఫైవ్ థౌజండ్ అయితే saree కాస్ట్ పడింది. అండ్ వాళ్ళు చేత్తో నేస్తారు కాబట్టి మనకి ఎక్కడ కూడా డ్యామేజ్ అనేది ఉండదు. అండ్ అలాగే షైనీ కూడా ఉంటుంది, saree అనేది చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ కూడా కాస్ట్ వచ్చేసి ఆల్మోస్ట్ ఒక టూ థౌజండ్ పడింది. ఈ బ్లౌజ్ కాస్ట్ కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ పడింది. ఓవరాల్ లుక్ అయితే మాత్రం ఇట్లా seven or eight, maximum seven to eight మధ్యలో అయిందనమాట ఈ saree లుక్ అనేది. అండ్ నెక్స్ట్ saree వచ్చేసి ఇదండి. ఇది వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ వచ్చేసి బాటిల్ గ్రీన్ పైది, అండ్ బార్డర్ వచ్చేసి మొత్తం నావీ బ్లూ అయితే ఉంటుంది. saree అనేది మొత్తం ఇలా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, లైట్ వెయిట్. అండ్ ఏదైనా అకేషన్స్కి, ఫెస్టివల్స్కి కట్టుకుంటే మాత్రం ఈ saree లుక్ అయితే మాత్రం చాలా అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇది బిగ్ బార్డర్ అనమాట, మొత్తం కిందంతా కూడా బిగ్ బార్డర్తో వచ్చింది మనకి. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి పైటంచ్ అనమాట. సారీ, మీకు క్లారిటీగా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మొత్తం పైటంచ్ అనమాట. ఇట్లా పైటంచ్ అయితే వచ్చింది మొత్తం అంతా కూడాను. అండ్ ఓవరాల్ saree లుక్ అయితే ఈ కలర్లో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మొత్తం మనకి పైటంచ్ అనమాట, బ్లూతో ఇచ్చారు ఫినిషింగ్ అంతా కూడాను. అండ్ లుక్ వైజ్ కూడా చాలా అయితే చాలా నీట్గా ఉంటుంది. పైన బార్డర్ వచ్చేసి చాలా సింపుల్గా ఇచ్చారనమాట, ఇలాగ షార్ట్గా ఇచ్చారు, అంటే చిన్న బార్డర్తో ఫినిషింగ్ ఇచ్చారనమాట పైన అంతాను. అండ్ మనకి కింద వచ్చేసి బిగ్ బార్డర్తో ఫినిషింగ్ ఇచ్చారు కాబట్టి ఇది పెళ్లి కూతుర్లకి అలాంటిటప్పుడు చాలా బాగుంటుంది ఇది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి స్టిచ్చింగ్ అనమాట. బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇలా అయితే బ్లౌజ్కి నేను స్టిచ్చింగ్ చేయించుకున్నాను.
అండ్ ఇది కూడా కొంచెం ఎక్కువగానే వర్క్ అయితే పెట్టించుకున్నాను. సో ఇట్లా వర్క్ అయితే చేయించాను. అండ్ హ్యాండ్స్ వర్క్ అయితే ఇది హ్యాండ్స్ వర్క్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రజెంట్ ఇది ట్రెండింగ్ వర్క్ అనమాట. ఎందుకంటే ఇట్లా స్ట్రైట్గా వర్క్ చేయించుకోవడం ట్రెండింగ్ అయిపోయింది కదా, అప్పుడు అనమాట అలా చేయించుకున్నాను. అండ్ saree కాస్ట్ వచ్చేసి మనకి లెవెన్ థౌజండ్ అయితే పడింది. ఎందుకంటే ఇది క్వాలిటీ అనేది బాగుంటుంది అనేసి తీసుకున్నాను. పట్టు అనేది మంచిదనమాట, అందుకని చెప్పి కొంచెం లెవెన్ థౌజండ్ అయితే పడింది. అండ్ మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్ అంతా మగ్గం వర్క్ డిజైన్ అంతా కూడా ఒక ఫోర్ థౌజండ్ పడింది. ఆల్మోస్ట్ ఇది ఫిఫ్టీన్ థౌజండ్ అయితే ఇట్లా మొత్తం saree కలెక్షన్ అనమాట ఇది. ఇది మనకి పల్లెల్లో సంథింగ్ ఏదైనా అకేషన్స్ ఉంటే కనుక చాలా బాగుంటుంది ఈ saree అనేది. అలాగే లైట్ వెయిట్లో కూడా వచ్చింది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది. సో ఇది కూడా మనకి ఏంటంటే ఉప్పాడ వచ్చిందనమాట, ఉప్పాడ saree అనమాట. సో ఇది కూడా ఒకసారి చూసేయండి. ఇది కూడా మనకి ప్లెయిన్లో అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి మనకి పైటంచ్ అనమాట. ఇదంతాను పైటంచ్ అయితే ఇప్పుడు ఇది పింక్ కలర్లో వచ్చింది, పింక్ అండ్ ఎల్లో అనమాట. సో ఎల్లో కూడా కాదు యాక్చువల్లీ, ఇది చామంతి కలర్ అంటారు కదా అదనమాట. ఈ saree చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి లైట్గా చిన్నగా జరీ వర్క్ అంటారు కదా అట్లా, అంటే గోల్డ్ వర్క్తో చిన్న బార్డర్ అయితే ఇలా ఇచ్చారు. బట్ ఇది మీకు మిక్సింగ్ అయినట్టు కనిపిస్తుంది కానీ మిక్స్ మిక్స్ కాదనమాట. ఇది కూడా ఉప్పాడలో వాళ్ళు సొంతంగా నేచిన saree అనమాట ఇది కూడాను. సో ఇది కూడా మనకి ఫైవ్ థౌజండ్ అట్లా పడింది ఈ కాస్ట్, దీని కాస్ట్ వచ్చేసి. అండ్ ప్లెయిన్ saree కాబట్టి మనం ఎప్పుడూ కూడా హైలైట్ చేసుకోవాలి అనుకుంటే బ్లౌజ్ అనేది కొంచెం ఎక్కువగానే వర్క్ అనేది ఇవ్వాలి. సో నేను దీనికైతే ఇలా చేయించుకున్నాను మగ్గం వర్క్, ఇట్లా ఫినిషింగ్ టచ్ అనమాట. వెనకాల ఇలా ఇచ్చాను. ఇలా ఇచ్చేసి ఇదైతే ఇలా చేయించుకున్నాను. అంటే సింపుల్ బార్డర్ అనమాట. కొంచెం ఏంటంటే హ్యాండ్స్కి సింపుల్ వర్క్ అనేది ఇచ్చామన్నమాట. దీనికి సింపుల్ హ్యాండ్ వర్క్ ఇచ్చి బ్యాక్ నెక్ అంతా కూడా కొంచెం హైలైట్ చేసేలా ఇచ్చామన్నమాట. ఇది ఇది వచ్చేసి కాస్ట్ ఇది ఫైవ్ థౌజండ్ అయితే saree పడింది. ఇది నాకు అంత ఐడియా లేదు, బట్ మొత్తం ఓవరాల్గా కూడా చాలా నీట్గా లుక్ ఉంటుంది. లైట్ వెయిట్లోని pink and yellow super collection, colour combination is a nice అనమాట నిజం చెప్పాలి అంటే. అండ్ ఇది ఇంకోటి అనమాట. సో నెక్స్ట్ ఇంకో కలెక్షన్ అయితే చూపిస్తాను. saree అయితే ఇదండి. ఇది మనకి కొంచెం ఏంటంటే చాలా డిఫరెంట్ లుక్ వస్తుంది ఈ saree కూడాను. ఇది సేమ్ అంత ఒక్కటే saree, అంటే ఒకటే కలర్ కాంబినేషన్లో అలానే ఉంటుంది. అండ్ మనకి పైటంచ్ అయితే ఇట్లా వస్తుంది. ఇది కొంచెం లైట్ ఆరెంజ్ అట్లా మిక్స్ అయ్యి ఉంటుంది అనమాట. ఆరెంజ్ అండ్ లైట్గా గ్రీన్, సారీ గ్రీన్ కాదు సిమెంట్ కలర్ ఉంటుంది కదా, సిమెంట్ లైట్గా, సో ఆ కలర్ అనమాట.
మొత్తం ఓవరాల్గా saree లుక్ అయితే ఇలా వచ్చింది. పైటంచ్ అంత అనమాట. ఇది మీకు లైట్గా గోల్డ్ కలర్లో కనిపిస్తుంది, అంటే ఆరెంజ్ మీద, సారీ రెడ్ కలర్ మీద వచ్చింది, ఆరెంజ్ కాదు సారీ రెడ్, రెడ్ మీద కొంచెం మనకి గోల్డ్ వర్క్తో ఫినిషింగ్ అంతా ఇచ్చారనమాట. ఇది కూడా చూడడానికి చాలా బాగుంటుంది లుక్. ఓవరాల్గా లుక్ కూడా చాలా నైస్ అనమాట. అండ్ అలాగే బార్డర్ వచ్చేసి మనకి పైన వచ్చేసి ఇలా వస్తుంది బార్డర్, అండ్ కింద కూడా కొంచెం మనకి బిగ్ బార్డర్ అనేది వచ్చింది. ఇది వచ్చేసి కాస్ట్ మనకి ఒక ఫైవ్ థౌజండ్ అట్లా పడినట్టుంది. ఇది కూడా చాలా బాగుంటుంది, నీట్ లుక్లో ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ శారీకి అయితే వెళ్దాం. నెక్స్ట్ saree అయితే ఇదండి. ఇది వచ్చేసి మనకి biscuit colour and pink combination కలర్లో వచ్చింది ఇది. ఇది కూడా చాలా బాగుంటుంది ఈ saree కూడాను. ఇది కూడా మనకి కింద అనేది బిగ్ బార్డర్తోనే ఇచ్చింది. ఇక్కడ బిగ్ బార్డర్ అనేది వచ్చింది కింద, అండ్ పైన అయితే మాత్రం ఇట్లా చిన్న బార్డర్తో వచ్చింది. ఈ saree collection కూడా ఒకసారి చూసేయండి. ఇది వచ్చేసి మనకి డిఫరెంట్ లుక్ అనమాట. పైటంచి వచ్చేసి ఇలా వచ్చింది, అండ్ మిగతా అంత saree లుక్ మాత్రం ఇలా వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది, బట్ దీని కాస్ట్ నాకు ఐడియా సరిగ్గా లేదు. ఇది ఒకటి అనమాట. సో దీనికి వచ్చేసి నేను ఇట్లా వర్క్ అనేది బయట చేంజ్ చేసుకున్నాను. అంటే బయట చేయించుకోవడం అంటే ఇట్లా క్లాత్ అయితే బయట తీసేసుకున్నాను అనమాట. సో ఈ క్లాత్ ఇలా తీసుకున్నందుకు బ్లౌజ్ ఓన్లీ క్లాత్ తీసుకున్నందుకు థౌజండ్ పడింది. అండ్ వర్క్ అయితే ఫుల్గా ఇలా అయితే చేయించుకున్నాను. చేయించుకోవాలి యాక్చువల్లీ బయట కొనేసుకున్నాను కాబట్టి ఇంక ఇలాగే వచ్చేసింది. అండ్ దీనికి చిన్న చిన్న స్టోన్స్ అయితే మాత్రం పెట్టించానండి. స్టోన్స్ అయితే మీకు క్లారిటీగా ఉందో లేదో తెలియట్లేదు, స్టోన్స్ అయితే పెట్టించాను కొంచెం గ్రాండ్ లుక్ అనేది వస్తుందని చెప్పి. ఓవరాల్ లుక్ అయితే ఇదండి. బ్లౌజ్ డిజైన్ అయితే ఇది ఈ శారీకి. అండ్ నెక్స్ట్ ఇంకొక saree అయితే చూపిస్తాను. నెక్స్ట్ saree collection అయితే ఇదండి. ఇది వచ్చేసి మనకి మొత్తం అంతా కూడా ఇలా చిన్న చిన్న వర్క్తో అయితే వస్తుంది. అంటే సిల్వర్ వర్క్ ఉంటుంది కదా, ఆ సిల్వర్ వర్క్తో అయితే మనకి వచ్చింది ఈ saree అయితే. ఇది కూడా చాలా ఇష్టపడి తీసుకున్నాను, because ఎందుకంటే ఇది మొత్తం ప్లెయిన్ అనమాట. అంటే వేరే ఏ కలర్ ఉండదు, మొత్తం అంతా కలర్ ఇదే కలర్ ఆప్షన్తో వచ్చింది. దీనికి మనకి హైలైట్ చేయాలి అనుకుంటే కనుక బ్లౌజ్ డిజైన్ అనేది మంచిగా వేసుకుంటే చాలా బాగుంటుంది. బట్ ఏంటంటే నేను ఒక మిస్టేక్ అయితే చేశాను, దీంట్లోనే ఇదే కలర్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేయించేసుకున్నాం అనమాట. బట్ ఈ కలర్ కాకుండా వేరే ఏదైనా కలర్ కనుక వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది.
అండ్ ఈ శారీకి దీన్ని పేరప్ చేసామంటే దీని లుక్ అనేది ఇంకా బాగుంటుంది. ఈ బ్లౌజ్తో పేరప్ చేస్తే చాలా లుక్ ఉంటుంది ఈ శారీకి. అప్పుడప్పుడు మనం ఇలా కూడా వేసుకోవచ్చు ఏదైనా ఫంక్షన్స్కి కట్టాలా. లేదు అనుకుంటే కనుక మీకు నచ్చితే కనుక ఈ బ్లౌజ్ కూడా యూస్ చేసుకోవచ్చు ఈ శారీకి, ఏదైనా మీ ఇష్టం. నాకైతే మాత్రం ఎక్కువ గ్రీన్ కలర్ కాంబినేషన్స్ అండ్ ఈ శారీకి బాగుంటుంది అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఈ saree వచ్చేసి ఇట్లా సిల్వర్తో మొత్తం అంతా జరీ అంతా ఉంటుంది, సిల్వర్ వర్క్తో ఉంటుంది ఈ saree collection అనేది. ఇది వచ్చేసి పైటంచ్ అనమాట. saree అంత ఇలా ఉంటుంది, సింపుల్ లుక్లో ఉంటుంది saree కూడా ఇట్లా ఉంటుంది అనమాట. సో ఇవి ప్రజెంట్ నా దగ్గర ఉన్న కొన్ని పట్టు saree collections అనమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. And thank you for watching friends.